వేసుకో, పౌడర్ వేసుకుంటున్నావా? వేసుకో. అద్దంలోనే చూసుకుంటున్నాను, పౌడర్ వేసుకో. మా తేజ్ అయితే 6:47 కూడా అయితే లేదు, మంచిగా మార్నింగే లేచి బ్రష్ చేసుకున్నాడు. ఇక వాటర్ పెట్టిన వాళ్ళని అయితే పౌడర్ వేసుకుంటాను చూడండి. గుడ్ మార్నింగ్ చెప్పు, ఇటు చూడు,
Good morning.
ఇటు పైకి. గుడ్ మార్నింగ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న, గట్టిగా
Good morning. Good morning.
Good morning చెప్పండి ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్ చెప్పండి. అందీప్ అయితే తోముతలేడా? తోముతలేడా?
తోముతాడు తోముతాడు.
పండ్లు తోమకపోతే ఏమవుతాయట?
ఆటలా కూర్చున్నాడు, పోయి రాబా.
ఫిష్ కేసిరా దీనికి రెండు వేయాలి. ఏం చెప్తున్నా ఆటోలో కూర్చొని?
ఎంత?
పౌడర్ వేలితే దేంతో చూడు వాళ్ళకి గట్ల తుడితే ఎట్లుంటుంది పౌడర్. పౌడర్ ఫేస్ చూపెట్టు, మంచిగా వేయింది ఆ పౌడర్ అంతా? నీట్గా అయింది కానీ పెట్టనట్టు అయింది. మళ్ళీ ఆయిల్ పెట్టుకో గుండుకి. ఐడి కార్డు కూడా వేసేసుకున్నావా? తమ్ముని దగ్గరకు పోదాం. మొహం కడుక్కోడా, మొహం కడుక్కో. వాటరేనా? నువ్వు కడుక్కోవా? దా దా. కడుక్కున్నాడా? దా.
హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరైతే లైక్ కొట్టడమే మర్చిపోతున్నారు. మనకు వచ్చేదే కొన్ని కొన్ని వ్యూస్, అందులో మీరు లైక్ కొట్టకపోతే ఇంకెట్లా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, అట్లా కొంచెం వ్యూస్ పెరిగే ఛాన్స్ ఉన్నాయి. ప్లీజ్ లైక్ కొట్టండి, మన ఛానల్కి గ్రోత్ పెంచండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ ఏమో 5000 ఎబో ఉన్నారు, బట్ మనకు వచ్చే వ్యూస్ మాత్రం 100 బిలో ఉన్నాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక సపోర్ట్ వల్ల నా ఛానల్ అయితే కొంచెం ముందుకు వెళ్తుంది. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఎందుకంటే మరీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక పిల్లలైతే స్నానం కంప్లీట్ అయిపోయింది. ఇక అన్నం అయితే వేసిన. ఇంకా కెమెరా అటు ఇటు పనులు ఉంటాయి కదా అని కెమెరా సెట్ చేస్తే చూడండి వాళ్ళ తలకాయలు కనబడుతున్నాయి. అదైతే నేను చూసుకోలేదు, ఎందుకంటే ఫ్రంట్ కెమెరా అయితే నాకు కనిపిస్తుండే, అది బ్యాక్ కెమెరా.
ఇక బ్యాక్ కెమెరా సెట్ చేయడం వల్ల అది బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఇంకా కనిపిస్తుందేమో అనుకొని నేను పెట్టాను. కానీ కాకపోతే మా తేజ్ అయితే కొంచెం కనబడుతుంది, ఇంకా దీప్దన ఫేస్ కనబడుతుంది కానీ తేజ్ అయితే కొంచెం కనిపిస్తుంది. ఇంకా సరే అనుకొని ఇక అది నేను వీడియో తర్వాత ఇక వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకున్నా, ఇంకేం చేయలేము కదా. ఇక మార్నింగే వాళ్ళకైతే అన్నం వేసి టీవీ చూస్తున్నారు. వాళ్ళు టీవీ చూసే గ్యాప్లో ఇక నేనైతే ఫటాఫట వాళ్ళకైతే బాక్స్ అయితే పెట్టేస్తున్నా. అన్నం అయితే వేడింది, ఇద్దరికైతే బాక్సులు పెట్టుకుంటా తిను తిను అంటున్నా. వాళ్ళు అటే చూసుకుంటా అటే బీరిపోతున్నారు. రామ్ అయితే కోపానికి వస్తున్నాడు. మరి టీవీ ఆఫ్ చేయాలా అని అంటే, ఏ ఎందుకంటున్నావు, వాళ్ళు ఉండేదే కొద్దిసేపు కదా ఎందుకంటున్నావు అని అన్నాని తేజనైతే అంటున్నా. ఊకే అవి ఎందుకు చూస్తావు నాన్న అని, ఎందుకంటే వాళ్ళు పోగో అవి ఛానల్ చూస్తారు, బొమ్మల ఛానల్. అదైతే రామ్కి అయితే అస్సలు నచ్చది. వేరే సినిమా చూడాలి, చిన్నపిల్లల మైండ్ లానే ఉండిపోతుంది, మైండ్ సెట్ చేంజ్ కావాలని సినిమాలు పెడితేనైతే వాళ్ళైతే అస్సలు వినరు ఫ్రెండ్స్. వాళ్ళకి అదే ఛానల్ కావాలి. ఇంకా ఏం చేద్దాం, తప్పదు కదా అన్నట్టయితే ఇంకా వాళ్ళని అనలేక నేనైతే రామ్నే అంట. ఇంకా వీడియో అట్లా సెట్ అయితే లేదు, ఎట్లా వస్తుందో అని అయితే మళ్ళీ రామ్ సెల్ తీసుకొని అయితే వీడియో తీస్తున్నాడు. వీడియో తీసేటప్పుడు ఏంది అంటే అటు సౌండ్ వస్తుంది, ఏంది సౌండ్ వస్తుంది అని అటు చూసేసరికి వర్షం పడుతుందని షాక్ అయినా. ఇంకా అటు కెమెరా అయితే ఒకసారి చూపెట్టు అటు అని అనేసరికి కెమెరా అయితే అటు తీసిండు. దుబ్బు దుబ్బు వస్తుంది. ఆ దుబ్బురు అనేది కెమెరాలో కరెక్ట్ రికార్డ్ కాలేదు, ఎందుకంటే పెద్ద పెద్ద చినుకులు కదా, చిన్న దుబ్బులాగా వస్తుంది. ఇంకా వాళ్ళైతే తినేస్తున్నారు. తేజ్ అయితే అటే బీరు పెరుగుకుంటే ఎప్పుడో ఒక బుక్కన పెడుతున్నాడు, కానీ దీప్ అయితే మొత్తం అటే చూస్తున్నాడు. ఏమన్నా అంటే ఇంకా కోపం ఒకటి. సరే అని ఇద్దరు బాక్సులలో అయితే రైస్ పెట్టినా కదా, కొంచెం అది ఏమంటారు కాలుతూ ఉంటుంది అని అయితే కొంచెం వదిలేసరికి కొంచెం చల్లారింది. ఈరోజైతే bendakayafry అది కర్రీ ఫ్రై అండి. ఆ ఫ్రై అయితే నేను వాళ్ళకి స్నానం చేయించుకుంటా బ్రష్లు వేయించేసరికి బయటికి వెళ్ళేసరికి అయితే దగ్గరికి అయింది. ఇక ఫ్రై కదా, సూప్ పోసి వండుదామని అంటేనేమో ఇంకా వాళ్ళకైతే అన్నం కలిపి పెట్టాలన్నట. ఇంకా వాటర్ పోసి వేస్తే మధ్యాహ్నం వరకు కర్రీ కలిపి పెట్టాలి కదా, అన్నం ఎట్లుంటుందో అన్న అయితే నేనైతే ఫ్రై చేసిన. ఓన్లీ ఆయిల్ వేసి ఫ్రై చేసిన, అయినా కాలుతూనే ఉంటుంది. స్పీడ్ స్పీడ్ కలుపుతున్నా ఇద్దరికైతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఫ్రై అంటే అట్లా ఇష్టం ఉండదు, చారు పోతే ఇష్టం ఉంటుంది. ఇక నేనైతే ఫ్రై చేసి టమాటా వేసిన. అంటే ఎక్కువ వాళ్ళకి చారు అంటేనే ఇష్టం, కానీ వాళ్ళ దానిలో అయితే స్పూన్తోనే తినాలట, చేతులతో కలపద్దు అని. ఎందుకు అని అంటే ఇటు అటు ముట్టుకుంటూ ఉంటారు కదా, అన్నీ టచ్ చేస్తూ ఉంటారు, అంటే ఏదైనా బ్యాక్టీరియా అవి అంతా ఇన్ఫెక్షన్లు అవుతూ ఉంటాయి అన్న ఉద్దేశంతో వాళ్ళైతే స్పూన్తోనే తినాలని అయితే పెడుతున్నారు. మాకు కూడా స్పూన్లే పెట్టండి అంటే మేమే బెదిరిస్తాం, చేత్తో తినాలి అదొక అలవాటులాగా ఉండాలి, స్పూన్తోనైతే అది అలవాటు అవుతుంది కదా, కొంచెం వాళ్ళది వాళ్ళు కలుపుకొని తినాలి అనే ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది. కానీ మేడం వాళ్ళు నైట్ ఫోన్ చేసి అయితే స్పూన్ పెట్టండి, మీరు చేత్తోనే తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మీ పిల్లలు, చేత్తోనే కాకుండా స్పూన్తోనే తినబెట్టండి తినాలి ఇక్కడ రూల్ ప్రకారం అయితే. మళ్ళీ మా మేడం చూస్తూనైతే మమ్మల్ని అంటది, ఏదో ఒక్క రోజు అంటే వదిలేస్తాం కానీ రెగ్యులర్గా అంటే ఇబ్బంది అని అన్నది. ఇక అప్పటి వరకు ఇక నీ రామ్ కెమెరా పట్టుకున్నాడు కదా, ఇప్పుడైతే నేను కెమెరాలో వీడియో తీస్తున్నా. రామ్ అయితే వాళ్ళకి బాటిళ్ళలో వాటర్ అయితే పోసేస్తున్నాడు.
అంటే ఇద్దరం అయితే దాదాపు ఇద్దరం ఏదో ఒకటి చదువుతూనే వాళ్ళ పని కంప్లీట్ అవుతుంది. వాళ్ళు పోయేదాకా వాళ్ళని ఇద్దరం కలిసి చదువుతాం. ఇంక ఇప్పుడన్నా ఇంకా కొంచెం వీడియో పట్టుకుంటున్నా కానీ అంటే టైం ఉంది కాబట్టి వీడియో తీస్తున్నా. ఒక్కొక్కసారి అయితే వీడియో తీయడానికి కూడా టైం ఉండదు, ఎన్నో ఒక్కడ కెమెరా పెట్టేసి చేయడమే అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మా పిల్లలు పోయే అంతవరకు అయితే చుక్కలు చూపిస్తారు. ఇద్దరం కలిసి ఇద్దరిని రెడీ చేయాలి, బాక్సులు కానీ బాటిల్ కానీ. వాళ్ళైతే టీవీ పెట్టిందంటే కంప్లీట్గా టీవీకే లీనమైపోతూ ఉంటారు. అవి చూడండి, అవే పిచ్చి బొమ్మలు. ఆ పిచ్చి బొమ్మలు అనేటివి మొత్తం అదేంటి అంటే అది కూడా బెటరే, మనం అట్లా అనొద్దు. బట్ ఏంటంటే అది హిందీ లాంగ్వేజ్ కదా, వాళ్ళు అసలు హిందీ కొంచెం అలవాటు పడతారు. కానీ మనకేం అర్థం కాక ఊరికే అదే చూస్తున్నారు అని అంటే మేము కోపానికి వస్తున్నాం వాళ్ళ మీదకి. ఎందుకంటే అన్నీ చూడాలి కదా, కొంచెం మైండ్ సెట్ కూడా ఉంటుంది వాళ్ళకి అని. పిల్లలు కదా, వాళ్ళకైతే అవే నచ్చుతాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే హిందీ ఛానల్ కదా, హిందీ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుందట. వాటితో పాటు మాకేమనిపిస్తుంది అంటే ఓన్లీ బొమ్మలు కార్టూన్ ఛానల్సే కదా, ఆ కార్టూన్ ఛానల్స్ చూడడం వల్ల ఇలా మైండ్ సెట్ ఇంకా చిన్నపిల్లలానే ఉండిపోతుంది. కొంచెం మైండ్ మెచ్యూర్డ్ ఉండాలంటే వేరే మూవీస్ అట్లా పెట్టాలి అంటే వాళ్ళైతే వినరు.
ఏమైంది ఇప్పుడు?
తిను, ఆయన తిను, తిను, ఆయన తిను బిడ్డ, తిను, ఆయన తిను బిడ్డ, ఆయన తిను.
తిన్న తిన్న తిన్నాను,
తింటాడు.
ఆకలి అవుతుంది.
రెండు బుక్కలు పెద్ద
మళ్ళీ హోంవర్క్ సరిగా చేస్తలే, వాళ్ళు కొట్టడానికి కూడా బలం ఉండాలి.
బలం ఉండాలి. తిను.
హోంవర్క్ చేస్తలేవు. హోంవర్క్ చేయాలని ఎన్నిసార్లు చెప్పినా మొండేశం ఎత్తున్నా.
ఇక ఇది ఎవరు అలా పెడతా, నీది నువ్వు పెట్టుకో దీపు, నీది నువ్వు పట్టుకో.
మరి ఇది తేజ
ఇది అన్నయ్య అది. ఇక ఇది నీకు. సరేనా? ఎవరో స్పూన్ అలా పెట్టు. దీపుకో ఖర్చు పై.
ఇది నీదా? దీపు తేజ ఇది నీదా? గిది నీదా? గిది గి సుట్టబడ్డ నీదే కదా అంట. అయ్యో ఒకటి స్పూన్ డైరెక్ట్గా ఏం గిన్నె.
ఇగో ఇలా పెడతాను దీపు.
దీపు నీకు ఖర్చు పెట్టమంటావా? నువ్వు ఇటు అటు పోవడానికి లేట్ అవుతుందట మేడం అంటుంది.
ఇంకో ఇదేంటి
ఈ ఖర్చు పెట్టన్నా
ఏ ఖర్చు ఒకటి నీది నువ్వే పట్టుకొని తమ్ముని తాడా? లేదు చెప్పు తమ్మునికి. కానీ ఎందుకు వారెత్తున్నావు చెప్పు.
మరి. సరే ప్లేట్లో ఒక కాడ పెట్టుకో. అన్నమేనా ఇంకొంచెం
ఎన్నిసార్లు చెప్పినాక అంతేనా?
ప్లేట్
గాడ కింద
ఇక అంతే గిన్నె పెట్టాలి. ఇక ఒకటి ప్లేటే పెట్టాలి కానీ కాదు ఒకటి ఇక వాడేస్తావు అంతే.
ఇంకెవరి దాకా పట్టుకొని పోరు ఆ బుక్కులు.
ముసల్దాను లంగిపోతుంది ఇక ముసల్దానులే.
ఇంకా ఇంకా ఆగపోతే ఆగుతుంది.
దీపం నీకు రెండు బుక్కలు తినబెట్టానా?
అయ్యో ఆగుతుంది కదా, కొత్తది మనం ఉన్నది.
ఎందుకు వదిలిపెట్టినా మరి? ఇప్పటి మనం
అన్ని బాస్కెట్ ఒకటే కాడ పెట్టుకుంటారా?
ఏదా అందరి ఒక్కనే పెట్టుకుంటారు. ఏదా దీప, ఏదా నీ పౌడర్ వేసుకున్నదా?
నీది గిది. దీపు ఇక నీది ఇది కలర్.
పాతది నీకు పెట్టినా, ఎందుకంటే నీకు కొత్తది కొనుక్కొస్తాం అందుకని చెప్పి.
కొత్తది తెస్తా.
ఇక నిన్న మేడం అంటే చెప్పింది అన్నట్టు.
ఇట్లా వేసుకో, షూ
అయ్యో ఫస్ట్ పౌడర్ వేసుకున్నదా?
పౌడర్ వేసుకో.
పౌడర్ అయ్యో
ఐడెంటి కార్డులు వేసుకోకపోతలేరు.
ఎక్కడ ఉంది?
ఐడి కార్డులు లేవా? ఏదా నీ బుక్ పెడితేదా? అయ్యో నీ బుక్ పెడితేదా? అయ్యో ఎక్క రెండు బుక్కలే ఉంది, బాగా కూడా లేదు. ఇగో ఎందుకు?
నేను తిన. ఎందుకా? ఏంటంటే
ఎందుకంటే బిందుకంటే కాదు, చక్కగా తిను.
కాదు అది చెప్పని. ఎందుకు?
ఎందుకా నాకు ఇష్టం లేదు. టీ చూసేటప్పుడు ఊరికే నాకు ఆకలి అయింది.
టీవీ చూసేటప్పుడు ఆకలి అవుతుందా? అయితే టీవీ మొత్తమే చూడకు, మొత్తం ఆకలి కాదు. ఇక తినుడే బంద్ చేయొచ్చు. కొనుకొచ్చినా కూడా బంద్ చేయ. ఏమైనా కొనుకొచ్చేది ఏమైనా స్నాక్స్ అవి కూడా పెట్టు. ఏ రెండు బుక్కలు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నేనంటే
ఇక ప్లేట్ తీసుకోవా తేజ ట్రైన్.
వద్దు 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 వద్దు.
ఈ ప్లేట్ తీసుకో. రెండు బుక్కలు ఇచ్చి పెడుతున్నా. పౌడర్ ఇట్లా వేసుకున్నా, పౌడర్ వేసుకున్నదా?
దీపు
అది తోమడానికని వేసిన.
ఏంటిది?
పౌడర్ వేసుకో,
పౌడర్ వేసుకో.
పౌడర్ వేసుకోవా? మరి అయితే పట్టు, నేనైతే
పౌడర్ వేసుకొని అన్నం రెడీ.
అలా వీడియో తీయకు.
ఎవరిది
నిన్నే వాళ్ళు తీస్తారు.
నాది
మేము అందరం తీసుకుంటున్నాం. మేమందరం మేము ఒకటి చెప్పన్నా, మనకున్నదే ఛానల్, దాంట్లో వీడియో తీసుకోకపోతే అగో మీ అనుదీప్ని తీస్తలేరేంది?
నిన్నే తీస్తాడేట్రా పుట్టి బుడ్డ కయ్యల్లా.
మీ అనుదీప్ అంటే మీకు ఇష్టం లేదా? మీ అనుదీప్ ఇంటికాడ ఉంటలేడా? మీ అనుదీప్ ఎటు పోతుండు? మీ అనుదీప్ అంటే హాస్టల్ ఉంటుండా మరి అని అడుగుతారు.
అనుకుంటున్నారా? వీళ్ళు ముగ్గురే కనబడుతుర్రు, వీళ్ళకి అనుదీప్ కూడా ఉంటాడు కదా, అనుదీప్ ఏ పెళ్ళికి పోయిండు, మరి హాస్టల్ ఇట్లా పోతుండా అనుకుంటారా? ముగ్గురు కనబడితే, నలుగురు కనబడితే ఉన్నారు ఉన్నారు, వీళ్ళు ఎట్లా ఊతుర్రు, ఏం రెడీ అవుతారు వీళ్ళు రోజు అని చూస్తాను. అంతేనా?
అంటే కాదు బిండే కాదు, ముందు వీడియో బంద్ చేయి.
ఇవాళ పౌడర్ ఎత్తా, పౌడర్ ఎత్తా, పౌడర్ ఎత్తా, పౌడర్ అంటే సెల్ అది, సెల్ అది ఆ రోజు కటింగ్ ఇదేనా? మళ్ళీ తీయించలే.
కటింగ్ తీసిన, కటింగ్ తీయకముందు కావచ్చు.
అవే పెద్దగా కనబడుతుంది.
కటింగ్ తీసినాకనే.
తీసినాకనేనా? అంటే ముందుకు వచ్చినట్టున్నాయి కదా, వేసుకోపోయినా మళ్ళీ ఇటు అంటే ఇది వలిగిపోతుంది.
తేజ షూస్ వేసుకో.
లేదులే, గవి గివి ఎందుకు నువ్వైతే ఓటంటావు, ఒకటి చేస్తావు. నైట్ వచ్చినాక ఏం చేస్తావు? ఇప్పుడు టీ పెట్టక ముందు ఏం చేసినావు? మళ్ళీ అనుకుంటే చేస్తావు. పౌడర్ ఎత్తలే, చక్కగా ఉంచుకో బంగారాన్ని. అదేం చేస్తున్నా? తలకాయలు సగం కడిగేస్తున్నారా నువ్వేమో? పైకి మొత్తం కవర్ చేయాలి. నాదైతే సగం కాళ్ళు సగం తలకాయ ఒకటి తెస్తున్నా. నువ్వేం
వాళ్ళ మీద వాళ్ళ కింద ఉన్నాక ఎట్లా వస్తుంది?
అటుండా ఇటుండా కవర్ చేయగట్లా సగం సగం.
అనుదీపిట్రా.
అందీపు అందీపు, నేనైతే నన్నైతే ఎప్పుడు కడిగేసు. దీపు ఛత్రి పట్టుకొని రెడీ ఉన్నావా?
ఇట్లా ఇట్లా
మా వాళ్ళు పోయే టైంకి అయితే రెగ్యులర్గా వర్షమే పడుతుంది. వర్షం కూడా కనబడతలేదు చూడు, అంత చిన్న చిన్న దుబ్బురు అయితే పడుతుంది, చిన్న చిన్న దుబ్బురు అయితే
షూస్ వేసుకోపోతే తేజు.
పదండి ఇంకో పదండి.
పడుతుంది. అదే పడుతుంది కానీ ఇటు ఏర్పడతలేదు, ఇటు అటు పడుతుంది కానీ అటు ఏర్పడతలేదు. తేజ షూలు వేసుకోపోయినావు ఇక మరి తేజ్ అయితే పోయే ముందట ఏదో రెడీ అవుతుండు,
మేము రెడీ అవుతాను,
ఏమో రెడీ చేస్తున్నావు కదా,
రెడీ అయితలేను, మరి రెడీ అవుతున్నావు అంటున్నాను.
ఇంకేదో రెడీ అవడో రెడీ చేసుడు. దీపు దీప్ అనుదీప్ అటు వేయండు. ఇద్దరు బాస్కెట్లు అయితే రెడీ. రోజైతే ఒక్కటే పెట్టేటోళ్ళం, ఈ రోజైతే రెండు పెడుతున్నాం. రెండు ఎందుకంటే దీపు సెకండ్ క్లాస్ కాబట్టి పైన నాట తేజు పైన నాట దీప్ కింద నాట. పాపం దీపు ఫస్ట్ క్లాస్ కదా, పైన పోయి తీసుకొచ్చుడు అట్లా అవుతుందని మేడమ్స్ అయితే పదే పదే చెప్తున్నారు. అందుకోసం అయితే అది బాస్కెట్ ఇంకోటి పాతది ఉంటే పాత దాంట్లో పెట్టినాం, ఒకటి కొత్తది తీసుకోవాలి. ఇది ముసలిదైందో ఏమో ఎటు పడితే అటు ఆగిపోతుంది.
ఇక అంటే ఈరోజు కొనుకొచ్చేంత వరకు ఉండని అన్నట్టు. ఇది కూడా బాగానే ఉంది కానీ లోపల కొంచెం అదంతా ఇట్లా ఉంటుంది కదా, స్కిన్ లాగా లేచిపోయింది, అట్లా అది ఇటు అటు బెండ్ అవుతుంది. నువ్వేం చేస్తున్నావు తేజ? అది మరి షూలు వేసుకో ఇక.
దా తేజ
దీప ఆల్రెడీ పోయిందా? కంప్లీట్ కాలే నీ వేసుకున్నాడు.
వేసుకో, ఏమైనా లేట్ చేస్తావు.
ఫోన్ అంటే ముందే పోతాడు, లేదంటే లేటే అవుతుంది. బాయ్ బాయ్ అని చెప్పి తినవాడా నాన్న? అది గటు అటు అటు తీస్తావా, అది అడ్డం తీస్తావా? మెల్ల ఒగ్గి దిగే కాడ. పిల్లలైతే చూసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇవన్నీ ఎక్కడ ఎక్కడ పడేసి.